చూడండి ఎంత అందంగా ఉందో పువ్వు. మొగ్గ ఇంకా పువ్వు వెళ్ళలేదు ఇది. అదిగో చూడండి, బాగుంది కదా. ఇదిగో డ్రాగన్ ఫ్లవర్ ఇడిచినప్పుడు నేను ఎప్పుడు వీడియో తీద్దారన్నా నేను బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక ఊరు వెళ్ళినప్పుడు ఇడుస్తుంది, నేను తీయడానికి అవ్వట్లేదు. అందుకని ఇప్పుడు నైట్ టైం ఇడిసింది, అందుకు ఇప్పుడు తీస్తున్నాను. చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ ఇడిసిందో. అసలు నేను ఇందులో మొక్క ఎలా వస్తుందా అనుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. ఇంత చిన్న దాంట్లో మొక్క రావడం దిష్టి కూడా తగులుతుందేమో అనిపిస్తుంది నాకు. ఇలా అందరితో షేర్ చేసుకోవడం చాలా ఇష్టం, కానీ దీన్ని చూస్తే నాకు ఫస్ట్ టైం దిష్టి తగులుతుందేమో అనిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ వేసిందో, బాగుంది కదా ఫ్రెండ్స్. నేను వేరే చిన్న సెల్ల లైట్ వేసి దాంతో తీస్తున్నాను వీడియో కూడాని. బాగుందా friends?
Watch full video, link tag below.